హాయ్, హలో, నమస్తే, welcome to my channel. Bigg Boss season 9 అయితే స్టార్ట్ అయిపోయింది. సో ఐదుగురు కామనర్స్ అన్నారు, బట్ ఐదుగురు పోయి ఆరుగురు కామనర్స్తో అలాగే 9 మంది సెలబ్రిటీస్తో ఈ యొక్క Bigg Boss Season 9 అయితే గ్రాండ్గా లాంచ్ అయితే చేసేసారు. బట్ మీకేమనిపిస్తుంది? కామనర్స్ నిజంగానే వెళ్ళడం మంచిదని అనుకుంటున్నారా, లేదంటే ఎందుకు కామనర్స్ ఓన్లీ సెలబ్రిటీస్తో జరుగుంటే బాగున్నా అని అనిపిస్తుందా? మీకేమనిపిస్తుందో కమెంట్స్ రూపంలో తెలియజేయండి. బట్ బయట అయితే కొంతమంది కామనర్స్ని ఎందుకు తీసుకొచ్చారు అన్నట్టుగా టాక్ అయితే వినబడుతుంది. బట్ ఏది ఏమైనా ఎవరైనా కష్టపడి వెళ్ళిన వాళ్ళు కాబట్టి వాళ్ళకు కూడా ఫేర్ ఛాన్స్ ఉండాలి. సో చక్కగా వాళ్ళు కూడా ఎంతవరకు రాణిస్తారో చూద్దాం. దాంట్లో ఛాన్స్ ఇవ్వడంలో తప్పేం లేదు కదా. ఓకే, what ever ఏదైనా కానీ 15 మందితో ప్రారంభమైన ఈ Bigg Boss Season 9 అయితే ఇప్పుడు ఎలా ఉండబోతుంది? ఇప్పటికే కొంతమంది హౌస్లో రచ్చ మొదలు పెట్టేశారని చెప్పచ్చు. ఎందుకంటే బిగ్ బాస్ అంటేనే రచ్చ కదా. రచ్చ లేకపోతే ఇక బిగ్ బాస్ని ఎవరు చూస్తారు? సో అందుకని నిన్న నాగార్జున గారే ఆల్రెడీ కామనర్స్తో వాళ్ళకి పనిష్మెంట్లు అలాగే ఏం వర్క్స్ చేస్తారు అన్నట్టుగా ఆల్రెడీ అగ్గి రాజేసి వాళ్ళ మీదైతే వేసేసాడు. ఇక రాసుకోవడమే తరువాయి అన్నట్టుగా నిన్నటి నుంచి ఆల్రెడీ ఒక పని ఒకరే చేస్తున్నారు, మిగతా వాళ్ళు కామ్గా కూర్చుంటున్నారని కామనర్స్ అలాగే సెలబ్రిటీస్ మధ్య చిన్న రచ్చ అయితే స్టార్ట్ అయిపోయింది ఈ రోజు అంతా. ఇక నిన్నైతే రాత్రి వాళ్ళందరికీ ఫుడ్ బిగ్ బాసే ఏర్పాటు చేసేసాడు. చక్కగా బిర్యానీ ప్యాకెట్స్ అలాగే బిర్యానీ డబ్బాలు అయితే ఇచ్చేసాడు, అందరు తినేశారు. దాని తర్వాత నుంచే స్టార్ట్ అయింది తగాదా. ఎందుకంటే ఇక క్లీనింగ్ అనేది ఎవరు చేస్తారు అనగానే ఇమ్మాన్యుయల్ నేను క్లీనింగ్ కింద మాత్రమే చేస్తాను, డైనింగ్ టేబుల్ నాది కాదు అని చెప్పి స్టార్ట్ చేశాడు. ఇక ఎవరు చేయాలి అనే రచ్చ నిన్న నైట్తో మొదలయ్యి ఇక ఈ రోజంతా కూడా అంతా ఒక్కొక్కరే చేయాలంటే చాలా కష్టమైపోతుంది కదా అని చెప్పేసి కామనర్స్ అంతా మాట్లాడుకొని సో దీనికి ఏదైనా సొల్యూషన్ తీసుకుని వద్దామని వాళ్ళకి హెల్ప్ఫుల్గా ఇంకొకరిని పెట్టడం, ఎవరిని పెడితే బాగుంటుందో అని చెప్పి మాట్లాడుకోవడం ఇలా అయితే స్టార్ట్ అయిపోయింది. ఇక దీంతో వీళ్ళంతా లోపలికి రావడంతో బిగ్ బాస్ అయితే గట్టిగానే వార్నింగ్ ఇచ్చేస్తాడు. నేను చెప్పింది ఏంటి, మీరు చేసేదేంటి? సో సెలబ్రిటీస్ అందరినీ బయట కదా టెనెంట్స్ లాగా మీరు బయటే ఉండాలని చెప్పాను, మీరేంటి లోపలికి వెళ్ళి కూర్చుంటున్నారు అని చెప్పి బిగ్ బాస్ అరుస్తాడు. ఇక దీంతో అందరికీ హడాలైపోతుంది. ఇక కామనర్స్ అయితే చక్కగా వీళ్ళందరినీ బయటకే తరిమేసి వీళ్ళకి కొన్ని పనులు అయితే చెప్తూ ఉన్నారు. దీంతో సెలబ్రిటీస్కి కామనర్స్కి మధ్య చిన్న ఫైట్ అయితే జరుగుతుంది. వీళ్ళు మనల్ని కలవనీయట్లేదు, వాళ్ళు మనల్ని కలవనీయట్లేదని వీళ్ళకి వీళ్ళే అనుకుంటున్నారు. బట్ బిగ్ బాస్ కలవనీయట్లేదు అన్న విషయం ఎప్పుడు గ్రహిస్తారో వీళ్ళంతా. ఇక ఏది ఏమైనప్పటికీ కూడా ఇక కామనర్స్ మాత్రం చాలా లగ్జరీగా చూసుకుంటున్నారు ప్రస్తుతానికి బిగ్ బాస్. బట్ సెలబ్రిటీస్కి మాత్రం చిన్న చిన్న పనిష్మెంట్లు, కొద్దిగా ఇబ్బందులు అయితే పడుతూ ఉన్నారు. ఇక ఫుడ్ దగ్గరకు వచ్చేసరికి అందరూ కూడా ఫుడ్ తింటున్న టైంలో మళ్ళీ బిగ్ బాస్ వార్నింగ్ ఇచ్చేసాడు. ఏంటి మీరు వచ్చి హాయిగా తింటున్నారు అని చెప్పి చెప్పగానే తింటున్న వాళ్ళు కాస్త అక్కడే ప్లేట్స్ వదిలి వచ్చేస్తారు. ఇక హరీష్ గారు అయితే దానికి ఎమోషనల్ అయిపోయి మీరు ఫుడ్ అట్లెట్లా చెప్తారు, సో వాళ్ళు ఫుడ్ తింటున్నారు కదా అని చెప్పి ఆయనైతే కొద్దిగా ఎమోషనల్ అయిపోతారు. మిగతా వాళ్ళంతా లేదు హరీష్ గారు మేమంతా ఓకే, మీరు అట్లా ఏం చేయకండి, మళ్ళీ పనిష్మెంట్ అందరికీ వస్తుంది కదా అని ఒకరొకరు మాటలతో అయితే గొడవలు చిన్నగా స్టార్ట్ అవుతున్నాయి. హరీష్ గారు కొద్దిగా ఆధిపత్యం చేస్తున్నారని కొంతమంది, శ్రీజ కొద్దిగా ఆధిపత్యం చేస్తుందని ఇంకొంతమంది, ఇలాగైతే స్టార్ట్ అయింది. చూడాలి ఈరోజు నామినేషన్స్ కూడా ఉంటాయేమో కదా. సో నామినేషన్స్లో అసలు వీళ్ళ రచ్చ ఏ విధంగా ఉండబోతుందా అనేది చూడాలి. ఇక భరణి గారు అయితే చాలా పీస్ఫుల్గా చాలా కామ్గా ఉన్నారండి. ముందు ముందు చూడాలి ఎలా ఉండబోతుందో Bigg Boss Season 9. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి.